నమస్తే. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ గోనుగుంట్ల సురేష్ బాబు గారు ఉన్నారు. జూలై మాసంలో వృషభ రాశి వారి పరిస్థితి ఏ విధంగా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
మణికంఠ గారు నమస్కారం అండి.
సార్, జూలై మాసం ఆషాఢ మాసం వృషభ రాశి వారి పరిస్థితి ఎస్పెషల్గా ఎలా ఉండబోతుంది? ఎలాంటి ఛాలెంజెస్ వీళ్ళు ఫేస్ చేయబోతున్నారు? ఎలాంటి పరిహారాలు తీసుకుంటే బాగుంటుందంటారు?
సో వృషభ రాశి వారికి లాస్ట్ మంత్తో, జూన్ మంత్తో కంపేర్ చేస్తే చాలా చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. చాలా గ్రహాలు అనుకూలంగా ఉన్నాయని మనం చెప్పుకోవాలి. అయితే మనం వృషభ రాశి ఫలితాలు చూసే ముందు మీరు ఒక మాట అన్నారు, ఏమంటే ఆషాఢ మాసం, శ్రావణ మాసం అన్నారు. ఎలాంటి రాశి వాళ్ళకైనా సరే ఇందులో నాలుగు విశిష్టత గల మాసం అండి. ఇది ఫస్ట్ మనకి ఆషాఢ నవరాత్రులు స్టార్ట్ అవుతున్నాయి. ఎవరికైతే భార్యాభర్తల మధ్య గొడవ అవి కోర్టు కేసుల దాకా వెళ్ళి అక్కడి నుంచి తెవలట్లేదు, ముందుకు వెళ్ళట్లేదు అనుకున్న వాళ్ళు. రెండోది రియల్ ఎస్టేట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళు ప్రాబ్లమ్స్ ఉండి, పర్టికులర్ మన హైదరాబాద్ సరౌండింగ్స్లో అంత రియల్ ఎస్టేట్గా ప్రోగ్రెస్ లేదని అందరూ అనుకుంటూ ఉన్నారు వాళ్ళకి. మూడోది వ్యవసాయదారులకి, అగ్రికల్చరల్ రిలేటెడ్ ఎవరైతే కనుక ఉన్నారో వీళ్ళంతా పంట దిగుబడి అధికంగా రావటానికి ఖచ్చితంగా చేయాల్సిన నవరాత్రులు ఏమంటే వారాహి నవరాత్రులు. ఇది ఈవినింగ్ టైం ఎయిట్ తర్వాత చేయాలి. అమ్మవారికి ధూపం అంటే చాలా ఇష్టం. అమ్మవారి అష్టోత్తర శతనామాలు కానివ్వండి, అట్లీస్ట్ ద్వాదశ నామాలు చేసి పంచోపచారాలతో అట్లీస్ట్ సింపుల్ పూజ కనుక చేసుకోగలిగితే దీక్షగా తొమ్మిది రోజులు. ఈ దీక్ష సమయంలో ఒకటే ఒకటి నియమం ఏంటంటే వేరే వాళ్ళని ఎవరిని దూషించకూడదు, తిట్టకూడదు. జాగ్రత్తగా మనం చక్కగా ఉండి కనుక చేసుకుంటే ఆ ప్రాబ్లమ్స్ అన్నీ పోతాయి. వీటితో పాటు గురు పూర్ణిమ జూలై టెన్త్న ఉందండి. ఈ ఏమవుతుందంటే గురు పూర్ణిమ రోజు కనుక వీళ్ళు గురువులకి ఆశీర్వాదం తీసుకుంటే జ్ఞానం కానివ్వండి, చదువు, ధనము, సంతానం ఇవన్నీ వీళ్ళకి కలిసి వచ్చేస్తాయి. తర్వాత మన పిల్లలు సరిగ్గా చదవకపోతే ఇవి కనుక చేపిస్తుంటే చాలా బాగుంటుంది. వీటితో పాటు నాగపంచమి అంటారు దీన్ని, శ్రావణ మాసం యొక్క పంచమి అంటారు. మనకి నాగులకి నాగదేవతను పూజిస్తుంటారు. ఎవరికైతే పిల్లలు కావాలనుకుంటున్నారో, మిస్క్యారేజ్ అవుతుందో, వీటితో పాటు వీళ్ళకి పిల్లలకి తల్లిదండ్రుల మధ్య ఎప్పుడు సరిగ్గా పొంతన ఉండదు, అంటే కుదరదు అనమాట. వాళ్ళని వీళ్ళు వీళ్ళు వాళ్ళు ఒకళ్ళొకళ్ళు బాధ పెట్టుకుంటూ ఏడ్చుకుంటూ, కొంతమంది మా అబ్బాయిలు మా మాట వింటలేదని, లేదంటే వాళ్ళేయో బాధలు వీళ్ళు బాధలు పడటం చేస్తూ ఉంటారు. ఇలాంటి వాళ్ళు కనుక ఈ నాగుల చవితి కనుక నాగుల పంచమి కనుక చేసుకుంటూ ఉంటే ఆ బాధలన్నీ పోయేసి చక్కగా ఉంటారు. సో ఇవి మూడు ముఖ్యమైన విశేషాలు. వాళ్ళకి ఏ రాసినా కానీ ఖచ్చితంగా చేసుకుని ఈ బాధల నుంచి బయటపడవచ్చు. ఇది సమయానుగుణంగా సంవత్సరానికి ఒకసారి వచ్చే మంచి అకేషన్స్ అని మనం చెప్పాం. ఎందుకంటే నాగపంచమి ప్రతిసారి రాదు కదండి. అలానే వారాహి నవత నవరాత్రులు సరిగా రావు. గురు పూర్ణిమ కూడా రాదు. మళ్ళీ వన్ హోల్ ఇయర్ అంతా ఆగాలన్నమాట. మంచి టైము అని నేను చెప్తున్నానండి, సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. ఇప్పుడు వృషభ రాశి కిందకు వస్తే వీళ్ళకి కృతిక రెండు మూడు పాదాలు, రోహిణి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, తర్వాత మృగశిర ఒకటి రెండు పాదాలు అంతా కూడా వీళ్ళకి వృషభ రాశిలో ఉంటారండి. అయితే పేరు బలం కనుక చూసుకుంటే వీళ్ళకి ఈ ఓ ఈ ఉ ఏ ఓ వా వి ఉ వే ఓ అనే లెటర్స్ అంతా మనకి వృషభ రాశిలో వస్తారు. మనకి రెండు గ్రహాలు ఇందులో మూమెంట్స్ అంటే ఒకటి సూర్యుడు, రెండోది శుక్రుడు అని మనం చెప్పుకోవాలి. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనం చూస్తే సూక్ష్మ గోచారము, లఘు గోచారము కాన్సెప్ట్ కనుక మనం చూసుకుంటే వీళ్ళకి ధన ప్రవాహం చక్కగా ఉంటుంది. తర్వాత లక్ష్మీమయంగా ఉంటారు. శత్రువులు అనేవాళ్ళు వీళ్ళని ఎవరు ఏమీ చేయలేరు. అఖిల విషయ భోగం, అన్ని విషయాలు చాలా చక్కగా హ్యాపీగా ఉంటారని మనం చెప్పుకోవచ్చు. అయితే రాహు కేతువులు మాత్రం అనుకూలంగా లేరు కాబట్టి గొడవలు అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. ధన సమృద్ధి, ధనం బాగా ఉంటుంది. గురువు వీళ్ళకి బాగా అనుకూలిస్తూ ఉన్నారు లాస్ట్ మే నుంచి. ఇలాంటి సందర్భంలో గ్రహం వైజ్గా మనం చూసుకుంటే వీళ్ళకి సూర్యుడు మూడో ఇంట్లో ఉండి మంచి యోగ్యతను ఇస్తున్నాడని మనం తెలుసుకోవాలి. మహర్షులు ఏం చెప్తారంటే ఆరోగ్య నిత్య సంతోష బంధుమిత్ర సమాగమ అర్ధలాభ పుత్ర సౌఖ్యం ఇష్ట సిద్ధి తృతీయగే అని మనకి సంస్కృతంలో చెప్తారు. అంటే ఆరోగ్యంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, బంధుమిత్రులతో చక్కగా కలిసి ఉంటారు, అర్ధలాభం ధనం ప్రకారంగా చాలా బాగుంటారు, పుత్రులంతా సౌఖ్యంగా ఉంటారు, ఇష్ట సిద్ధి అనుకున్న పనులన్నీ చక్కగా అవుతూ ఉంటాయి అని చెప్తూ ఉంటారు. అయితే ఫాదర్కి హెల్త్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. నెక్స్ట్ కుజుడు వీళ్ళకి నాలుగో ఇంట్లో ఉండటం వల్ల లోహమూర్తిగా ఎంటర్ అవటంతో వీళ్ళకి అంత కొంచెం ఇంప్ ఏమని చెప్తారంటే ఇబ్బంది పెట్టే పొజిషన్లో ఉన్నారు అని మనం చెప్పుకోవాలి. బట్ అవి కూడాను మేనేజబుల్, కంట్రోలబుల్ రేంజ్లో ఉన్నాయని మనం చెప్పుకోవచ్చు. ఇందులో మన కుజుడు కనుక చూసుకుంటే ఏమని చెప్తారంటే భాగ్యహాని భయం క్రూరం బంధువైరం ధనక్షయం అని చెప్తారు. రోగ పీడాది సంతాప చతుర్థ స్థానకే కుజే అని చెప్పి మనకు సంస్కృతంలో చెప్తారు. దీని మీనింగ్ ఏంటంటేనండి, వచ్చే ఆదాయం కొంచెం తగ్గే అవసరం ఎక్కువగా ఉంటుంది, భయంగా ఉండొచ్చు, క్రూర బుద్ధి బంధు అని చెప్తాడు, ధనక్షయమం, రోగం వల్ల పీడింపబడే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఫోర్త్ హౌస్లో ఉండటం వల్ల. అయితే ధన ప్రవాహం మళ్ళీ వచ్చేటట్టుగా ఉంది, మానసిక ఒత్తిడి అధికంగా ఉంటుంది. అంటే కుజుడు కొంచెం మిక్స్డ్గా కొంచెం ధనాన్ని ఇస్తూ, కొంచెం ధనాన్ని తగ్గిస్తూ, తర్వాత సుఖస్థానానికి సంబంధించిన విషయాలు, ఇంటికి సంబంధించిన బంధువులతో గొడవలు ఇవన్నీ చూపిస్తూ ఉన్నాడు. ఇవన్నీ బేసికల్గా ఇంటర్పర్సనల్ స్కిల్స్ అని నేను చెప్తూ ఉంటాను. అయితే శుక్రుడు వీళ్ళకి ఫస్ట్ హౌస్లో ఉండటం వల్ల ఒక గేమ్ చేంజర్. ఇప్పటిదాకా మనకి సూర్యుడు బాగున్నారు, కుజుడు మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నాడు, శుక్రుడు బాగా మంచి సపోర్ట్ ఇస్తున్నారు అనమాట. అందుకని ఈ రాశి వాళ్ళకి ఆల్మోస్ట్ ఎయిటీ పర్సెంట్ చాలా బాగుందని మనం చెప్పుకోవచ్చు. మనకి సంస్కృతంలో ఏమని చెప్తారంటే అర్ధలాభాచ సౌఖ్యం పరస్త్రీ సంగమం తదా యత్న కార్యార్థలాభస్య జన్మకే భృగునందని అని చెప్తారు. అంటే వీళ్ళకి అర్ధలాభం ఉంటుంది, స్త్రీల ద్వారా సౌఖ్యంగా ఉంటారు, పరస్త్రీ సంగమం వేరే స్త్రీలతో కలిసి ఉండటం, ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. ఇది స్త్రీలైతే. పురుషులైతే పురుషుల స్త్రీలు అనుకోండి పురుష సౌఖ్యం అని మనం చెప్తాము. తర్వాత వేరే వాళ్ళతో కలిసి చక్కగా వాళ్ళకి కావాల్సిన పనులన్నీ వాళ్ళకి కావాల్సిన ఏమైనా ఉంటే సాధించుకునే అవకాశం మంచి అనుకూలంగా ఉంటుంది. యత్న కార్యలాభార్థ సాత్ ఏదైనా కనుక పని చేస్తే అందులో విశేషమైన లాభం ఉంటుంది అని మనకు చెప్తారన్నమాట. అంతేకాకుండా ఈ రాశి వాళ్ళు లేడీస్ అయితే కనుక జెంట్స్తో ఏమైనా కనుక అప్పటిదాకా ప్రాబ్లమ్స్ ఉంటే అవన్నీ సార్ట్ చేసుకోవడానికి చాలా ఈజీగా ఉంటుంది. అదే కనుక జెంట్స్ అయితే కనుక లేడీస్తో అంతకుముందు ఏమైనా కనుక ప్రాబ్లమ్స్ ఉంటే అవి కూర్చొని కలిసి మాట్లాడుకుంటే ఒక మంచి సొల్యూషన్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. ఈ ప్రకారంగా గ్రహం వైజ్ మనం మనం చూసుకుంటే వృషభ రాశి వాళ్ళకి బాగుందని మనం చెప్పుకోవచ్చు.
అలా గురుగారు, ఈ రాశిలో ఏ నక్షత్రాలు వాళ్ళు ఉంటారు, పర్టికులర్గా వాళ్ళకి ఎలా ఉండబోతుంది ఈ నెల?
ఇందులో మనకి కృతిక, రోహిణి, మృగశిర నక్షత్రాలు ఉంటాయి. ఇందులో కృతికా నక్షత్రం వాళ్ళకి కనుక చూసుకుంటే అంతా బాగుంది, ఐశ్వర్యంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, మృష్టాన్నం తింటారు, చక్కగా భోజనం అంతా చేస్తుంటారు. బంధనము, బంధించబడినట్లుండే ఒక సిచ్యువేషన్, వీళ్ళకి ఏదో ఒక సిచ్యువేషన్ వస్తుంది, కన్ఫ్యూజన్లో ఉంటారు, ఎటు వెళ్ళాలి ఏంటా అనేది, ఇది ఒకటి. తర్వాత రోహిణి నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, జయప్రదంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, మృష్టాన్నం తింటారు, చక్కగా అన్ని విషయాలు బాగుంటారు. కొంచెం కలహము, నాశనము, అంటే ఏదో ఒక విషయంలో గొడవలు అయ్యి వాళ్ళు అనుకున్న పని కాకుండా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అలానే మృగశిర నక్షత్రం వాళ్ళకి ఐశ్వర్యవంతంగా ఉంటుంది, ధనలాభం ఉంటుంది, మృష్టాన్నం ఉంటుంది, వీళ్ళకి కలహము నాశనము చూపిస్తుంది. ఏదో ఒక పనిలో జూలై ట్వంటీ ఎయిత్ ముందు వీళ్ళు అనుకున్న పని కాకుండా ఇబ్బంది పడి తద్వారా గొడవలయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. వీటితో పాటు కృతికా నక్షత్రం వాళ్ళకి బుద్ధి నాశనం, అంటే వీళ్ళకి బుధుడి వల్ల లత్తా ఉండటంతో ట్రాన్సాక్షన్స్ చేసేటప్పుడు, ఆన్లైన్ ఎంట్రీలు చేసేటప్పుడు రాంగ్ ఎంట్రీ చేయటం వల్ల చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. రోహిణీ నక్షత్రాలకి కార్యహాని, అనుకున్న పని వెళ్లకుండా మధ్యలో ఎక్కడో డిస్టర్బ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. సో ఇవన్నీ మనసులో చక్కగా ఆలోచించుకొని మాసం అంతా ప్లాన్ చేసుకుంటే బాగుంటుంది. ఒక రకంగా ఎయిటీ పర్సెంట్ వీళ్ళకి చాలా బాగుంది. అందులో లాస్ట్ మంత్ వీళ్ళకి సరిగా ఎక్కువగా లేదు, నాకు చాలామంది ఫోన్ కాల్స్ మనం అదే చెప్పుకున్నాం రాశి ఫలాల్లో కూడాను. ఈ మంత్ చాలా బెటర్గా ఉంటుంది కాబట్టి వీళ్ళకి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు కలగాలని కోరుకుందామండి.
సార్, కొత్తగా గృహాలు కావచ్చు, స్థలాలు కావచ్చు కొనుక్కోవడానికి ఈ మాసం అనుకూలంగానే ఉంటుందంటారు, లేదంటే టైం పడుతుందంటారు?
వీళ్ళు ఇమ్మీడియట్గా వీళ్ళకున్నంత బెస్ట్ వేరే ఎక్కడికి ఏ రాశికి లేదు, అన్నీ చక్కగా చేసేయచ్చు.
సో విశేషంగా ఆషాఢ మాసం కాబట్టి ఎలాంటి పరిహారాలు వీళ్ళు చేసుకుంటే బాగుంటుందంటారు?
వీళ్ళకి అన్నీ బాగున్నాయి, ఆల్రెడీ మనం ముందు చెప్పుకున్నాము, అవి చేస్తే సరిపోతుంది. వీటితో పాటు వీళ్ళకి నాశనము అని చూపిస్తుంది, అంటే ఏదో ఒక పని ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. వీళ్ళకి లక్ష్మీ గణపతి పూజ కానీ హోమం కానీ చేసుకున్నా కానీ దీనితో పాటు సుదర్శన హోమం కనుక చేయించుకుంటే చాలా బాగుంటుందండి.
సో ఓవరాల్గా జూలై మాసంలో వృషభ రాశి వారికి ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు గురుగారు.
ధన్యవాదాలు.